మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
తెలుసు కదా, దయచేసి చూడమనండి, రాయమనండి లెటర్ని. వాళ్ళ ప్రభుత్వం మీద ఉంది, లేకపోతే వాళ్ళ హెరిటేజ్ ఉన్న వాళ్ళు వేసిమనండి,
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
B J P అధ్యక్షులను రాయమనండి, వీళ్ళందరితో చేయిద్దాం మనం, వీళ్ళు ఎందుకని చెప్పేసి హెరిటేజ్ని మార్గదర్శి చేసేస్తే సరిపోతుంది. ఏమి ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? ఏదో స్పెసిఫిక్గా తప్పు జరిగితే ఒకటో రెండో మూడో ఏదో అయ్యో వీళ్ళు పర్టికులర్గా ఇదని అని చెప్పి మా ఓ పాతిక మంది, ఇరవై ఐదు మంది, యాభై మంది ఏంటిది అంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మీద ఎవరికి బిలీఫ్ లేదు, అధికారులకు మీ మీద నమ్మకం లేదు, మీ మీ మీకు అధికారుల మీద నమ్మకం లేదు. మాకు అందరి మీద ఉంది రాష్ట్రంలో, ఎక్స్వైజెడ్ లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్న అధికారులు అందరూ ప్రభుత్వ అధికారులు. ఒక విషయాన్ని దయచేసి ఇప్పుడు don't mind, ఇది సందర్భమైన సమయం కాకపోయినా ఓ నిమిషం టైం తీసుకుంటాను ఎక్కువ. నేను మొదటగా మొదటగా నేను మంత్రి అయ్యి క్యాబినెట్లోకి మొదట మొదటి క్యాబినెట్ మీటింగు గౌరవ రాజశేఖర గారి మంత్రివర్గంలో అప్పుడు వెళ్ళి కూర్చున్నాం. సెక్రటరీ సిసిఎస్ చెప్పారు, ఒక ప్రజెంటేషన్ ఇస్తున్నాం చూడండి మీ అందరని. ఏంటి ఆ ప్రజెంటేషను? అప్పుడు జలయజ్ఞం అరవై లక్షల ఎకరాలకి సముద్రంలో టీఎంసీ వాటర్ వచ్చి వృధాగా పోతుంది, దాని అంతటి నేను మీరు దీనికి ఏ రకంగా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, ఇరవై లక్షల ఎకరాలను ఎలాగ పండించుకోవచ్చు అనేది ఈ జలయజ్ఞం ప్రాజెక్టులో ఆ రోజు వేశారు. అందులో వచ్చి ఇవన్నీ ప్రాణహిత వల్ల ఈ పోలవరము, మన తోటపల్లి ఇవన్నీ అందులో ఉన్నాయి చూపెట్టారు. అయ్యా ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత దివాకర్ రెడ్డి గారు మంత్రి, ఆయన కూడా క్యాబినెట్లో, ఆయన ఒకటే క్వశ్చన్ చేశాడు ఆయన్ని, ఏమని, ఏం సార్ మీరు మొన్న కూడా చీఫ్ సెక్రటరీ కదా చంద్రబాబు నాయుడు దగ్గర,